జయ భీమ్ నైన్టీ నైన్ న్యూస్కి స్వాగతం నిజామాబాద్ జిల్లా భీమగల్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షులు బోధరేస్వామి ప్రెస్ మీట్ నిర్వహించారు బోధరే స్వామి మాట్లాడుతూ నిన్న భీమగల్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో మా బాల్కొండ కాంగ్రెస్ పార్టీ నాయకులైన ముత్యాల సునీల్ కుమార్ ఇరవై అనేది మానల్ మోహన్ రెడ్డిలపై విమర్శించడం వారి దిగజారుడు రాజకీయాలకు నిదర్శనమని అన్నారు గత పది సంవత్సరాలలో గంజాయి మాఫియా ఇసుక మాఫియా మరమాఫియా మాఫియా భూకబ్జాలు కానీ చేసింది ఎవరు వాటిని ప్రోత్సహించింది ఎవరు అని ప్రజలందరికీ తెలుసు అందుకే ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ మేం ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలపైనే దృష్టి పెట్టడం జరిగింది వాటిలో ఇప్పటికే నాలుగింటిని నెరవేర్చడం జరిగింది వరంగల్ డెకరేషన్లో మేము ఇచ్చిన హామీ ప్రజలకు రెండు లక్షల రుణమాఫీ మా ముఖ్యమంత్రి రెండు దఫాలు మాఫీ చేయడం జరిగింది దీంతో రైతులందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు ఈ బూటకపు ధర్నాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కానీ పట్టించుకునే స్థితిలో ప్రజలు ఎవ్వరు లేని బీఆర్ఎస్ నాయకులకు తెలిపారు మరొకసారి మా కాంగ్రెస్ పార్టీ నాయకులపై అసత్య ఆరోపణలు చేస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో ప్రజల ఆశీర్వాదంతో విజేతంకం మోగించడం ఖాయం బీఆర్ఎస్ నాయకులు ధర్నాలు చేసే అవసరం ఉండదని బీఆర్ఎస్ నాయకులు గ్రహించారు అని మీడియా సమావేశంలో తెలిపారు ఇట్టి మీడియా సమావేశంలో జేజే నర్సయ్య కుంట రమేష్ వరుస అనంతరావు కొల్సాని రంజిత్ మల్లెల లక్ష్మణ్ షాదుల్లా గఫార్ కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు నేను ఏదైతే బీంగల్ మండల కేంద్రంలో డిఆర్ఎస్ నాయకులు ధర్నా నిర్వహించారో అది అనవసరంగా మా నాయకులపై అసత్య ఆరోపణలు చేస్తూ ఎలాంటి సాక్ష్యాలు లేకుండా అరుణ ఆరోపణలు చేస్తున్నారు ఏదైతే మొన్న జరిగినటువంటి పరిణామాలకు అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు చట్టం తన పని తను చేసుకుంటుంది చట్టం ఎవరికి చుట్టం కాదు గతంలో మీరు వేసిన దందాలు ప్రజలు గుర్తించే మిమ్మల్ని ఇవాళ ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు మీ అక్రమాలు అంత ఇంత కాదు ఇవాళ ఇస్కా మాఫియా కానీ దందా కానీ భూ కబ్జాలు కానీ ఎన్ని కబ్జాలు చేసారో ఎన్ని అవినీతి చేసేవో అధికారాన్ని అడ్డు పెట్టుకొని ప్రజలు గుర్తించే మిమ్మల్ని వల్ల ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు అనవసరంగా మా నాయకులైనటువంటి సునీల్ అన్న గారి పైన కానీ ఇరావత్రి అనిల్ పైన కానీ అన్న రెడ్డి పైన కానీ గారి పైన కానీ అసత్య ఆరోపణలు చేస్తే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు ఈ పత్రిక ముఖంగా తెలియజేస్తున్నాము టీఆర్ఎస్ నాయకులారా కబర్దార్ చెప్తున్నాం మరోసారి ఆధారాలు లేని ఆరోపణలు చేస్తే సహించేది లేదు పట్టణ కేంద్రంలో పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ మీద అసత్య ఆరోపణలు చేస్తూ ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా ధర్నా చేయడం అనేది అతి నీచమైన చర్య ఇప్పటికీ ప్రభుత్వం వచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు వస్తుంది ఏ ఎనిమిది నెలల్లో మేము ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి మా ప్రభుత్వం కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ కింది స్థాయిలో ఉన్న నాయకులు కానీ మా దృష్టి అంతా కూడా ధాన్యమే ఉంది పచ్చ పచ్చకామెరిలోడికి లోకమంతా పచ్చగాని అన్నట్టు వాళ్ళు ఏదైతే ఇంతకుముందు దొంగదండాలు ఇసుక కానీ మురం కానీ భూకబ్జాలు కానీ ఇవన్నీ మేము వచ్చిన తెల్లారి నుంచే ఆపేసినాం గంజాయి కానీ గంజాయి మరి గత ఎనిమిది నెలల కిందన విచ్చలవిడిగా రాష్ట్రంలో కానీ కాన్స్టెన్సీ నెంబర్ వన్గా ఉండే గంజాయి సప్లంలో సప్లైలో దానికి మరి మన చిన్న చిన్న దొరగారి నాయకత్వం వేసిన విషయం అందరికీ తెలిసిందే ఈరోజు అవన్నింటినీ మా అన్న గారి నాయకత్వంలో విజయవంతంగా అడ్డుకున్నాం వాళ్లకు ఎక్కడా కూడా అవకాశం లేదు దొంగ పనులు చేయడానికి అవకాశం లేక ఏం చేసిందో వాళ్ళ మధ్యలో వాళ్ళు తాయి కొట్లాడుకొని ఒక డ్రామా క్రియేట్ చేసేసి ఇదంతా కూడా ఉసిక దంద చేస్తున్నారు మురం దంద చేస్తున్నారు మరి ఎక్కడా లేదు ఉసుకెదందా లేదు మురం దంద లేదు మరి ఎక్కడైనా వేసింది ఉంటే వాళ్ళు ఆధారాలతో సహా నిరూపించాలా అధికారులు ఉన్నారు పోలీస్ యంత్రాంగం ఉన్నది ఖచ్చితమైన ఆధారాలతో నిరూపించినట్టయితే మా పార్టీ వాళ్ళు కానీ మీ పార్టీ వాళ్ళు కానీ ఇతరులు ఎవరైనా శిక్షించడానికి మా పార్టీ నాయకులు సిద్ధంగా ఉన్నారు అనవసరంగా పట్టగాల్చి మీరేసే అసత్య ఆరోపణలు చేస్తే మాత్రం రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఊరుకోదని మీ అందరికీ ఈ ముఖంగా హెచ్చరిస్తున్నాం మేమంతా కూడా మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కింది స్థాయి నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరం కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేర్చాలనే దృష్టి మీదే ఉన్నాం తప్ప మాకు రాబోయే రోజులలో లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయి వాటిలో ఎలా గెలవాలనే ఆలోచనతోటి ఉందని తప్ప ప్రజలకు అన్ని పథకాలను అందించి తప్పనిసరిగా వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని రాబోయే ఎన్నికలలో మీరు ఏదైతే ఈరోజు ధర్నా చేస్తున్నారో ఆ ధర్నా అనేదే కనబడకుండా రకంగా పరిపాలన చేస్తామని చెప్పేసి పర్జికాముఖంగా మీ అందరికీ కూడా ప్రజలు ధర్నా వేసేవాన్ని ఇచ్చి అనుకునే రకంగా మా పరిపాలన రాబోయే రోజుల్లో ప్రజలు చూస్తారు తప్పకుండా ఆ కార్యక్రమాన్ని ముందటేసుకుంటాం మేము ఈ తాటాకుల చప్పులకు కుందేలు భయపడే పరిపాలన కాదు మాది మేము ఖచ్చితంగా రేవంత్ రెడ్డి నాయ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా సునీల్ అన్న గారి నాయకత్వంలో అట్లాగే మా కార్పొరేషన్ చైర్మన్ల గారి నాయకత్వంలో పటిష్టమైన పరిపాలన న్యాయవంతంగా నీతిబద్ధంగా ఎవడైతే స్థాయిన పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించే రకంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ ఉంటుంది మేము మీరు చేసే ధర్నాలకు కానీ ఇతరత్ర చిన్న చిన్న కార్యకలాపాలకు భయపడలేదని రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ముందర పెట్టుకుంటే ప్రజలు మిమ్మల్ని చీకొడతారు ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలని రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమాలను మీరు హర్షించినట్టయితే కనీసం పదేళ్ల తర్వాత మీరు అధికారంలోకి రావడానికి ప్రజలు మరి అవకాశం ఇస్తే ఇయ్యచ్చు ఆ రకంగా ప్రయత్నం చేసుకోండి తప్ప వట్టిగా బృదే ప్రయత్నం చేస్తే మీరు తోడుకున్న బొందల మీదే పడిపోతారని టీఆర్ఎస్ నాయకులను హెచ్చరిస్తూ ఉన్నారు జై కాంగ్రెస్ జై